అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. Mahabharatmలో అశ్వత్థామ ప్రాణాలు నిలబడడానికి గల కారణమేంటో తెలుసా? అశ్వత్థామ ప్రాణాలు నిలబడడానికి గల ఒకే ఒక్క కారణమేంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్రంలో భీముడు దుర్యోధనుని తొడలు విరగొట్టాడు. ఈ విషయం తెలిసిన అశ్వత్థామ దుర్యోధనుడికి ఇష్టమైన పని ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే పాండవుల శిబిరంలోకి ప్రవేశించి నిద్రపోతున్న ద్రౌపది కుమారులందరి తలలు నరికి తీసుకువెళ్ళి దుర్యోధనుడికి ఆత్మకు సమర్పించాడు. ఐదుగురు కుమారులు ఒక్కసారే మరణించడంతో ద్రౌపది దారుణంగా బాధపడింది. ద్రౌపది దుఃఖాన్ని చూడలేని అర్జునుడు అశ్వత్థామ మీదకు వెళ్ళాడు. తన మీదకు వస్తున్న అర్జునుడిని చూసి అశ్వత్థామ భయంతో వణికిపోతూ గుర్రాలకి ఓపిక ఉన్నంతసేపు అర్జునుడికి అందకుండా రథం మీదే పరుగులు తీశాడు. చివరికి ఏమి చేయలేక, పారిపోలేక, ఆపడం ఎలాగో తెలియకపోయినా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. గొప్ప అగ్ని జ్వాలలను విరజిమ్ముతూ వస్తున్న అస్త్రాన్ని చూసి అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. దుర్మార్గుడైన ఆ అశ్వత్థామకు ఆ అస్త్రాన్ని ఉపసంహరించడం కూడా తెలీదు. కాబట్టి అతడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని ఆపడానికి నువ్వు మళ్ళీ బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించి ఉపసంహరించు అని అర్జునుడికి ఆదేశించాడు కృష్ణుడు. శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం అర్జునుడు రెండు బ్రహ్మాస్త్రాలను ఉపసంహరింపజేశాడు. తర్వాత పారిపోతున్న అశ్వత్థామను తరిమి తరిమి పట్టుకొని కట్టి శిబిరానికి ఈడ్చుకువచ్చి అందరి ముందు చంపే ప్రయత్నం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, వీడు నిద్రపోతున్న వారిని చంపడం తప్పే. మన జోలికి రాని వాళ్ళని, నిద్రపోతున్న పసివారిని క్రూరుడే వీడు. కానీ భయపడేవాడిని, దిగులుతో మతిపోయిన వాడిని, ఓడిపోయిన వాడిని, సాధువై జడత్వంతో తిరిగేవాడిని, రక్షించమని మొరపెట్టుకునేవాడిని, స్త్రీలను చంపకూడదు. క్రూరత్వంతో ఇతరులను చంపేసి తన ప్రాణాలను రక్షించుకోవాలనుకునేవాడు నరకానికి వెళ్ళి అక్కడ దుఃఖాలను అనుభవిస్తాడు. రాజదండన తప్పించుకొని యమదండానికి గురి అవుతాడు. కనుక వీడిని ఆ యముడికే వదిలివెయ్యి అంటూ అర్జునుడి కోపాన్ని తగ్గించేశాడు. అప్పుడే ఎంతటి తప్పు చేసినా బ్రాహ్మణుణ్ణి చంపకూడదన్న ధర్మం జ్ఞాపకం వచ్చింది అర్జునుడికి. వెంటనే అశ్వత్థామను ద్రౌపది ముందుకు తీసుకువచ్చి నిలబెట్టాడు. అశ్వత్థామ సిగ్గుతో ద్రౌపది ముఖం చూడలేకపోయాడు. ముఖం పక్కకు తిప్పుకొని తల వంచుకొని నిలబడ్డాడు. అతడిని చూసి ద్రౌపది గురుపుత్రుడైన అశ్వత్థామకు నమస్కరించి, కుమారుని రూపంలో ఉన్న ఆచార్యుడివై ఉండి కూడా ఏమాత్రం దయ లేకుండా మీ తండ్రి దగ్గర చదువుకున్న వారినే చంపేశావు.
గురువు శిష్యులను చంపడం ధర్మమేనా? ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్న పిల్లల్ని చంపడానికి నీకు చేతులెట్లా వచ్చాయి? పుత్రశోకంతో గుండెలు పగిలిపోతున్న నాలాగనే నీ తల్లి కూడా అర్జునుడికి బందివైన నిన్ను గురించి గుండెలు పగిలేలా విలపిస్తుంటుంది. కనుక నాకు కలిగించినట్లుగా నీ తల్లికి కూడా గర్భశోకం కలగకుండా చూడాలి అని కృష్ణ అర్జునులతో అశ్వత్థామను వదిలిపెట్టమని చెప్పింది. ఒక్క భీముడు తప్ప మిగిలిన వారంతా ద్రౌపది మాటలను అంగీకరించారు. భీముడు అశ్వత్థామ మీదకి విజృంభించాడు. ఒక్క గుద్దుతో వీడి తలను 1000 ముక్కలు చేస్తానన్నాడు. ద్రౌపది అడ్డుపడింది. అయినా భీముడు ఆగలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు తన నాలుగు చేతుల్లోని రెండు చేతులతో ద్రౌపదిని పక్కకు తోసి రెండు చేతులతో భీముడిని ఆపాడు. భీమసేన, నువ్వు అన్నట్లే చెయ్యాలి వీడిని. నిజంగానే వీడిని వదిలిపెట్టకూడదు. కానీ వీడు ఎంత నీచుడైనా బ్రాహ్మణుడై పుట్టాడుగా. బ్రాహ్మణో నహంతవ్య, బ్రాహ్మణుని చంపకూడదు అని వేదం ఘోషిస్తుంది కదా. కాబట్టి నువ్వు శాంతించి ఈ అశ్వత్థామను వదిలిపెట్టు అన్నాడు. అర్జునుడితో ద్రౌపదికి, నాకు భీముడికి కూడా నచ్చే విధంగాను, ఇంతకు ముందు నువ్వు చేసిన ప్రతిజ్ఞ నెరవేరే విధంగాను చెయ్యి అని ఆదేశించాడు. వెంటనే అర్జునుడు అశ్వత్థామపై కత్తి దూసి అతడి వెంట్రుకలను నరికి వాటిలోని ఉన్న ముడిని తీసుకొని పోరా పో అని శిబిరంలో నుంచి బయటికి గెంటేశాడు. ఇలా Mahabharatmలో అశ్వత్థామ ప్రాణాలు కేవలం బ్రాహ్మణుడనే కారణంతోనే నిలబడ్డాయి.